కాళ్ల క్రింది నేలనే కడపటి ఇల్లవుతుంది. కాళ్ల క్రింది నేలనే కడపటి ఇల్లవుతుంది. పనికిరాని బండనే సమాధి జాడవుతుంది. దీని అర్థం తెలుసుకుందామా? సమాజంలో రోజువారీ కార్యక్రమంలో మనకు కనిపించే నిత్య సత్యమే ఇది. మనం దేన్నైనా కూడా చిన్నచూపు చూసే అలవాటు. ఇదేమిటి, అదేమిటి, వీడెవడు, వాడెవడు, వీడి తాహతెంత, వాడి తాహతెంత, వీడు నాకు చేసే సహాయం ఎంత అని తక్కువగా అంచనా వేసి ఎదుటి వ్యక్తుల్ని మనం ఏం చేస్తుంటాం, వాళ్ళను సరైనటువంటి రీతిలో గౌరవించాం, ఆదరించాం. అది ఎప్పటికో ఒకప్పుడు మనకు ఇబ్బందికర పరిణామానికి దారితీసేలా చేస్తుంది. కాబట్టి ఈ నేల, మనం కాళ్ల కింది నేలనే, మనం రోజు తొక్కే కాళ్ల కింది నేలనే మనకు కడపటి ఇల్లు అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మన చివరి ఇల్లు అంటే సమాధి నేలనే. అట్లాగే పనికిరాని బండనే సమాధి జాడవుతుంది. అంటే ఆ బండ ఈ బండ ఏముంది అని మనం పారేస్తుంటాం. కానీ ఆ బండనే చివరికి ఆ సమాధికి ఒక మూలరాయి అవుతుంది. అందుకే అంటుంటారు, అక్కడ వైరేసిన రాయి ఇక్కడేసిన రాయి చివరికి తలకు మూలరాయి అయిందని పెద్దలు అంటూ ఉంటారు. తలకు మూలరాయి అంటే సమాధి దగ్గర తల దగ్గర పెట్టే ఒక మూలరాయి అని అర్థం. అంటే దీన్ని కూడా మీరు తక్కువగా అంచనా వేయకండి. అందుకే రామాయణంలో రాముడంతటి వాడు వానరుల్ని చివరికి ఉడతల్ని కూడా వాళ్ళ సహాయాన్ని తీసుకొని తను రావణలంకను అధిగమించి ఏం చేశాడు, రావణుడితో యుద్ధం చేసి చివరికి సీతమ్మ వారిని సజావుగా ఇంటికి తీసుకురావటం జరిగింది. అంటే ఎవరైనా కూడా చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అని గమనించకుండా ప్రతి వ్యక్తితో మనం ఆదరాభిమానాల స్ఫూర్తితో మెలగగలిగినప్పుడు ఆ బంధం పటిష్టమవుతుంది, మన భవిష్యత్తుకు అది పునాది అవుతుంది. ధన్యవాదాలు.